Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే సండే వ్లాగ్. సండే అయితే నాన్ వెజ్కి రెస్ట్ ఇచ్చాము, ఓన్లీ వెజ్జే. వెజ్ ఓన్లీ వెజ్ అంటే ఎగ్ చేసుకున్నాంలేండి. ఎగ్ ఇంక ఈవినింగ్ చేసుకుందాం కదా అని మార్నింగ్కి ఓన్లీ మీల్ మేకర్ కర్రీ చేస్తున్నాను పాలు పోసి. ఎలా చేయాలో చూద్దాము. మ్యాక్సిమం ఇక్కడ వైజాగ్లో వాళ్ళకి పాలు పోసిన కర్రీస్ తెలియవు. మాకు వెస్ట్ గోదావరి సైడ్ అయితే చాలా కర్రీస్ చేసుకుంటాం అలా పాలు పోసిన కర్రీస్. ఇంకా ప్రస్తుతానికైతే ఎలా చేయాలో చూద్దాం రండి కర్రీ. ఫస్ట్ అయితే ఆనియన్స్ మిర్చి కట్ చేసుకుని అవి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం ఇందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు కదా, ఓన్లీ మిల్ మేకర్ ఒక్కటే యాడ్ చేస్తున్నాము. టమాటా కానీ అలాంటివి ఏమీ వేయట్లేదు నేను. ఆనియన్స్ మిర్చి వేగేటప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి కూడా వేసుకుని అవి బాగా ఫ్రై అవనివ్వండి. ఎలాంటి మీకు ఏదైనా సరే బాగా ఫ్రై అయ్యింది అని తెలియడానికి మనకు సైడ్కి ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చిందంటే అది బాగా ఫ్రై అయింది అని అర్థం. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం ముందు వేడి నీళ్ళలో వేసుకుని గట్టిగా పిండేసుకున్న మిల్ మేకర్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇవే ఉన్నాయి, అయిపోయినాయి, డీమార్ట్ నుంచి తెచ్చుకోవాలి. ఎలాగే నేను మా పాపే కాబట్టి సరిపోతుంది మాకు అది. ఇవి కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకోండి. మీకు ఆ ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. ఒక టూ సెకండ్స్ అన్నా అలా కుక్ చేసుకోండి, మధ్య మధ్యలో చూసుకోండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కారముని, నా దగ్గర ఫిష్ ఫ్రై మసాలా ఉంటే అది కూడా యాడ్ చేశాను. ఇవి రెండు యాడ్ చేసుకుని కూడా మళ్ళీ టూ సెకండ్స్ కుక్ అవ్వనివ్వండి. కుక్ అవుతే బాగుంటుంది, కారం ఫ్లేవర్ బాగా పడుతుంది. అదే మీరు వెంటనే కారం వేసి వాటర్ పోసేస్తే అంత టేస్ట్ ఉండదు. చూస్తున్నారు కదా, నేను ఫిష్ ఫ్రై మసాలా వేస్తున్నాను అక్కడ. ఫస్ట్ టైం వేసాను, ఎప్పుడు వెజ్ కర్రీస్లో ఫిష్ ఫ్రై మసాలా అలాంటివి వేయను. ఈ మధ్య కొద్ది మసాలాలు బాగానే వేసేస్తున్నాను, ఫస్ట్లో అసలు వేసేదాన్ని కాదు, మంచిది కాదు కదా అని. ఇవి రెండు వేసి ఫ్రై చేసేసుకుంటారు కదా ఒక టూ మినిట్స్. అలా ఫ్రై అయిపోయిన తర్వాత పాలు పోసుకోండి. పాలు నా దగ్గర కాచి చల్లార్చిన పాలు ఉంటే ఒక గ్లాసు అవి వేసుకుని ఒకసారి చూసుకున్నాను కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉంది అని. చూసుకుంటే ఇంకొంచెం పాలు పడితే, నా దగ్గర పచ్చి పాలు ఉంటే అవి ఇంకొంచెం పోసాను. అలా వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు పోసాను దాంట్లో. పాలు కూడా పోసుకుని ఒకసారి మిక్సీ చేసి అదే మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే దగ్గరకంటే అయిపోవాలి. ఎలా అంటే చెప్పాను కదా, మనకు సైడ్కి ఆయిల్ సపరేట్ అయిపోయింది అంటే కర్రీ బాగా కుక్ అయినట్టు. మెయిన్ పాలు పోసిన కర్రీస్ మాత్రం కంపల్సరీ ఆయిల్ సైడ్కి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటేనే వాటి టేస్ట్. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం పాలు పోసిన కర్రీలు ఏం వండుకున్నా సరే మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. కర్రీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చికెన్ కర్రీలా వండుకుంటుంది. మనం అన్నీ కరెక్ట్గా వేసుకుని కన్సిస్టెన్సీ చూసుకుని వండుకుంటే కనుక.
అదే మీరు తొందరపడిపోయి కొంచెం ఎగిరింది కదా అని కట్టేస్తే అంత టేస్ట్ ఉండదు. కంపల్సరీ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటేనే దాని టేస్ట్ అన్నది తెలుస్తుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి నా వ్లాగ్స్ ఎలా ఉన్నవి అని. నచ్చినా నచ్చకపోయినా మీరు ఏ బ్యాడ్ అదే నెగిటివ్గా పెట్టినా పాజిటివ్గా పెట్టినా పర్వాలేదు, అది నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది కామెంట్ అన్నది. ఇంకా నేను ఎలాంటి వ్లాగ్స్ చేస్తే బాగుంటుందో కూడా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఒక్కరైనా మెన్షన్ చేయండి, అది నాకు ఒక హ్యాపీనెస్ ఇస్తుంది ఎవరన్నా అలా కామెంట్ చేస్తే. ఇంకేంటి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కర్రీ ఆయిల్ పైకి ఎలా సపరేట్ అయ్యిందో. ఇది మీకు చపాతీకి, రైస్కి దేనికైనా చాలా బాగుంటుంది. ఇంకా ఇష్టపడే వాళ్ళు అయితే జస్ట్ ఉత్తుగా కూడా తినొచ్చు. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.